ఆషాఢ మాసంలో వచ్చే నవరాత్రులను వారాహి నవరాత్రులు అంటారు. ఈ నవరాత్రులు రాత్రి ఈ అమ్మవారిని రాత్రి వేళ పూజించడం జరుగుతుంది. నైట్ తొమ్మిది దాటిన తర్వాత అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి నైవేద్యం కింద బెల్లం పానకం, దద్దోజనం లాంటి నివేదన చేయవచ్చు. అమ్మవారి మొహం చూస్తే వరాహ రూపంలో ఉంటుంది. అష్ట భుజాలతో, శంకు చక్రాలతో, నాగవల్లి అంకుశ వరద అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఈ నవరాత్రులు అమ్మవారిని కుంకుమార్చన చేయడం, సహస్రనామాలతో పూజ చేయడం, భగవతి చదవడం, దుర్గా సప్తశతి, దేవి భాగవతం లాంటి పారాయణ చేయడం వల్ల మనకు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. శత్రు బాధలు, భూతగాథలు కూడా నెరవేరుతాయి. హై హయగ్రీవ స్వామి వారి చెప్పిన వారాహి నామాలు: పంచమి దండనాథ సంకేత సమయ సమేశ్వరి సమయ సంకేత వారాహి పోత్రిణి వార్తాలి మహాసేన శివ ఆజ్ఞా చక్రవర్తి అగ్ని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching.